అందరికీ నమస్కారం. నేను మీ ఆడా నరసు. ఈరోజు లోకేష్ గారు మహానాడులో సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దీర్ఘకాలికమైన ఒక ప్రణాళిక నిర్దేశించారు కార్యకర్తలకు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేంటంటే తెలుగుదేశం పార్టీ స్థిరంగా ఉండాలి, ప్రభుత్వం మారుతున్నప్పుడల్లా కూడా అభివృద్ధి అనేది ఆగిపోతుంది, అదేవిధంగా పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోతాయి అనే విషయాన్ని నారా లోకేష్ గారు మహానాడు వేదిక మీద చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా గుజరాత్లో 7 సార్లు ఒకే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం రావడం జరిగింది. అదేవిధంగా ఒరిస్సాలో కూడా 5 సార్లు ఒకే ప్రభుత్వం రావడం జరిగింది. ఆ రకంగా స్థిరంగా ఉన్నప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అదేవిధంగా ప్రభుత్వం అనేది స్థిరంగా ఉండాలి అనే విషయాన్ని లోకేష్ గారు మహానాడు వేదిక మీద కార్యకర్తలకి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం ఏదైతే మనకి గుజరాత్లో సుమారుగా 7 సార్లు బీజేపీ పార్టీ అధికారంలో రావడం జరిగింది. 1995, 98, 2002, 2002 నుంచి నరేంద్ర మోడీ గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు 2002 నుంచి. అందుకే చంద్రబాబు నాయుడు గారు 94లో సీఎం అయితే నరేంద్ర మోడీ గారు 2002లో అయ్యారు. అందుకే నరేంద్ర మోడీ గారు నాకంటే మీరు సీనియర్ అని చెప్పి అంటే రాజకీయాలు నాకన్నా ముందు ముఖ్యమంత్రి ఎవరని చెప్పి అందుకే చెప్పారన్నమాట. అదేవిధంగా 2007, 2012, 2017, 2022లో కూడా గుజరాత్లో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. సుమారుగా 7 సార్లు గుజరాత్లో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా మనకి ఒరిస్సాలో చూస్తే బీజేడీ పార్టీ మన నవీన్ పట్నాయక్ గారు 2000 సంవత్సరం, 2004, 2009, 2014, 2019 ఇక్కడ కూడా 5 సార్లు ఏదైతే మనకి బీజేడీ పార్టీ ఉందో నవీన్ పట్నాయక్ గారు గెలవడం జరిగింది 5 సార్లు. ఆ రకంగా ఖచ్చితంగా అంటే బిజు జనతా దళ పార్టీ అనమాట. నేను మన ఒరిస్సా నవీన్ పట్నాయక్ గారిది బిజు జనతా దళ పార్టీ అనమాట. ఈ రకంగా 5 సార్లు 7 సార్లు ప్రభుత్వాలు గతంలో వచ్చాయి. ఆ రకంగా ఉంటేనే మనం అభివృద్ధి చెందుతాము. ప్రభుత్వాలు మారుతుంటే ఖచ్చితంగా పెట్టుబడులు వెళ్ళిపోతాయి, అభివృద్ధి అనేది ఆగిపోతుంది అనే విషయాన్ని లోకేష్ గారు మహానాడు వేదిక మీద ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే ఈ అంశం మీద నేను తర్వాత పూర్తిగా సబ్జెక్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అయితే ఈసారి ఏంటంటే లోకేష్ గారు ప్రధానంగా చెప్తుందంటే ప్రభుత్వం మారితే అభివృద్ధి సంక్షేమం కావచ్చు, లేకపోతే ఏదైతే మనకి పెట్టుబడులు కావచ్చు, ఇవి వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. స్థిరమైన ప్రభుత్వం, లాంగ్ టైం ప్రభుత్వం ఉంటే ఖచ్చితంగా అవి నిలబడతాయి.
ఉంటాయి అనే విషయాన్ని లోకేష్ గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఒక ఉదాహరణగా గుజరాత్ని, ఒరిస్సా రాష్ట్రాన్ని కూడా ఎగ్జాంపుల్గా తీసుకొచ్చి చెప్తున్నారు. ఎవరికి కార్యకర్తలు కావచ్చు, మహానాడు వేదిక మీద రాష్ట్ర ప్రజలకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి దానికోసం మనం కృషి చేయాలనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం మీద నేను తర్వాత అంటే లెంత్ వీడియో వచ్చినప్పుడు చెప్తాను ఖచ్చితంగా మొత్తం దానికోసం. కాబట్టి మహానాడు వేదిక మీద లోకేష్ గారు చేసిన ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో ఖచ్చితంగా ప్రభుత్వం మారకూడదు, ప్రభుత్వం స్థిరంగా ఉండాలి అనే విషయాన్ని బలంగా కార్యకర్తలకు ఎక్స్ప్లెయిన్ చేశారని మనం చెప్పుకోవచ్చు. Thank you.